ఈ రోజు ఉదయం జూనియర్ ఎన్టీఆర్, కల్యాణ్‌రామ్, లక్ష్మీ పార్వతి తదితరులు సందర్శించి నివాళులు అర్పించారు.
నేడు దివంగత మాజీ ముఖ్యమంత్రి, యాక్టర్ నందమూరి తారక రామారావు శత జయంతి.
ఈ సందర్భంగా Nandamuri family members, fans Tank Bund వద్ద గల ఎన్టీఆర్ ఘాట్ కి వెళ్లి నివాళులు అర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక నందమూరి తారక రామారావు శత జయంతి ఉత్సవాలు హైదరాబాద్ లో ఘనంగా స్టార్ట్ అయ్యాయి. హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద స్టార్ట్ అయిన హడావుడి. లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ తెలుగు జాతి గర్వించదగ అసమాన ప్రతిభ కలిగిన యాక్టర్ ఎన్టీఆర్ అని, మాట తప్పని మడమ తిప్పని రాజకీయ నాయకులుగా పేరుగాంచారని తెలిపారు. అలాగే తెలుగు సినిమా ఉన్నంత కాలం ఎన్టీఆర్ పేరు ఉంటుందని ఆమె అన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామ శత జయంతి ఉత్సవాలు ఘనంగా స్టార్ట్ అయ్యాయి. యాక్టర్ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడుతూ శత జయంతి ఉత్సవాలు మే ట్వంటీ ఎయిత్ నుండి సంవత్సరం పాటు జరిపించాలని చెప్పారు.
ఇందులో తమ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి నెలకు ఒకరు చొప్పున పలు కార్యక్రమాల్లో పాల్గొంటారన్నారు. శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారానికి ఐదు సినిమాలు, రెండు సదస్సులు ఉంటాయన్నారు. అలాగే నెలకు రెండు ఎన్టీఆర్ పుష్కరాలు ప్రదానం చేస్తామన్నారు. తెనాలిలోని పెమ్మసాని థియేటర్లో ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయని బాలకృష్ణ చెప్పారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.